Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో cauliflower అలసంద గింజలతో curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అందుకోసం cauliflower ని ఇలా ముక్కలుగా కట్ చేసి అందులో వాటర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏమైనా పురుగులు అలా ఉంటే పోతుంది. ఈ curry చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. నేను పక్కన ఒక కుక్కర్లో అలసంద గింజలు ఉడకపెట్టుకుంటున్నాను. ఇవి పచ్చివి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. అలానే కొంచెం cashew కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది అంతా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారనిద్దాము. ఈలోపు cauliflower ఉడికిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. అలానే చెక్క, లవంగాలు, యాలకి కూడా యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న onion, tomato, ginger garlic paste వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలానే ఇందులో మన టేస్ట్కి తగినంత కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినంత కారం, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న cauliflower ముక్కల్ని వేసుకోవాలి.
అలానే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసంద గింజలను కూడా వేసుకోవాలి. వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేశాను. తర్వాత ఫైనల్గా కరివేపాకు వేసుకొని కుక్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ cauliflower అలసంద గింజల curry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఈ రెసిపీ. దోశ, చపాతీ, రైస్ లేకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వన్ టైం ట్రై చేయండి.